Hello, welcome to my channel. ఈరోజు మన వీడియోలో క్యారెట్తో సూపర్ అయిన ఒక స్నాక్ రెసిపీ చేసుకుందాం. ఇంట్లో ఉన్న క్యారెట్తోనే స్వీట్ రెసిపీ చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. నాలుగు క్యారెట్ సన్నని ముక్కలుగా కోసుకొని తీసుకున్నాను. దీంట్లోనే కొంచెం పాలు వేసుకోవాలి. ఈ పాలలో ఉడకనివ్వాలి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చల్లారింది. ఇప్పుడు క్యారెట్ని మిక్సీ పట్టుకోవాలి. ఒక చిన్న కప్పు బియ్యానికి ముక్కాలు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మీరు చక్కెర అయినా వేసుకోండి, లేదా బ్రౌన్ షుగర్ ఉంటే అదైనా వేసుకోండి. యాలక్కాయలు మూడు, ఒక ఐదారు మిరియాలు, చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లోనే పాలు కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు బియ్యపు పిండి బియ్యపు పిండి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇంత చిక్కదనం ఉంటే సరిపోతుంది. మీకు కానీ ఇంకా కొంచెం గట్టిగా వచ్చిందనుకోండి, కొంచెం పాలు వేసుకోండి, సరిపోతుంది. నేను చిన్న టిఫిన్ క్యారీ తీసుకున్నాను. దీంట్లోకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. అరిటాకుని కట్ చేసి వేసుకున్నాను. ముంతమామిడి పప్పు వేసుకుంటున్నాను గార్నిష్కి. కుక్కర్లో కొంచెం నీళ్ళు వేసుకొని ఏదైనా ఒక స్టాండ్ ఇలా వేసుకోవాలి. మనం తయారు చేసి పెట్టుకున్న క్యారెట్ కేక్ బ్యాటరు దీంట్లో వేసుకున్నాంగా టిఫిన్లో, టిఫిన్ క్యారియర్లో. ఇప్పుడు దీంట్లో పెట్టుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏమి దీంట్లో పోకుండా ఒక ప్లేట్తో కవర్ చేసేయాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఉడికిందని ఇలా కత్తితో చూస్తే తెలిసిపోతుంది. కేక్ని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలా కత్తితో రౌండ్కి చూడండి ఎంత బాగా వచ్చిందో. క్యారెట్ తినని పిల్లలు ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. దీనిలో పాలు వేసాం, బెల్లం వేసాం కాబట్టి చాలా హెల్త్. క్యారెట్తో చేసిన ఈ వెరైటీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తుంది. Bye friends.